హాయ్ ఫ్రెండ్స్, కొత్త డిజైన్ని కొత్తగా ట్రై చేసిన. కొత్తగా ట్రై చేయడం అనేది ఏంటంటే వీడియోలో చూడండి. నెట్ క్లాత్ తీసుకున్నాను. శారీలో ఉండే కలర్ నెట్ క్లాత్ తీసుకున్నాను. బ్లౌజ్ పైన ఫ్లవర్ దగ్గర కుచ్చు పెట్టి నెట్ క్లాత్ని ఆ ఫ్లవర్ది అవుట్లైన్ ఇచ్చేంత వరకు చేత్తో పట్టుకొని కుచ్చి పెడుతూ నెట్ క్లాత్ను కుచ్చి పక్కకు పోకుండా నీట్గా పట్టుకొని స్టార్ట్ చేయాలండి. ఫస్ట్ ఫ్లవర్ది అవుట్లైన్ మొత్తం ఇస్తుంది. అవుట్లైన్ ఇచ్చేంత వరకు క్లాత్ను బాగా పక్కకి పోకుండా నీట్గా పట్టుకొని ఉండాలి. అది కుచ్చి పెట్టినందుకు ఫ్లవర్ బాగా కుచ్చు బాగా కనపడుతుంది, ఎత్తుగా కనపడుతుంది. ఇలా అవుట్లైన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ క్లాత్ను హోల్డింగ్ చేసి టైట్గా పట్టుకోవాలి. ఇలా టైట్గా పట్టుకొని అవుట్లైన్ మళ్ళీ సెకండ్ టైము మళ్ళీ వేయాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా క్లాత్ను టైట్గా పట్టుకొని సేమ్ ప్లేస్లో మళ్ళీ ఇంకొకసారి అవుట్లైన్ వేయాలి. ఈ అవుట్లైన్ వేసేంత వరకు క్లాత్ను టైట్గా పట్టుకొని ఉండాలి. కొంచెం పక్కకు జరిగినా మళ్ళీ క్లాత్ ఎక్కువ లూజుగా వస్తుంది. టైట్గా ఉండాలి, కుచ్చు ఎక్కువగా ఉండాలి అని చెప్పేసి మధ్యలో కుచ్చు పెట్టి క్లాత్ పెట్టాను. ఇలా మొత్తం ఫ్లవర్కి అవుట్లైన్ వచ్చేంత వరకు టైట్గా పట్టుకొని ఉండాలి. జాగ్రత్తగా చేసుకోవాలి. ఇది వర్క్ కొంచెం కష్టంగానే ఉంది. ఒక్కొక్క ఫ్లవర్ వేయడానికి చాలా టైం పడుతుంది. చాలా జాగ్రత్తగా వేయాల్సి వస్తుంది నీడిల్ దగ్గర. ఇలా వేసాక మొత్తం అడ్జస్ట్లన్నీ నీట్గా కట్ చేసుకోవాలి. ఒకసారి చూడండి, మొత్తం అవుట్లైన్ కంప్లీట్ చేసింది. అవుట్లైన్ కంప్లీట్ చేసిన తర్వాత చుట్టూ ఉన్న క్లాత్నంతా నీట్గా కట్ చేసుకొని మళ్ళీ ఇంకొకసారి అవుట్లైన్ వేసుకోవాలి. ఇలా మళ్ళీ సెకండ్ టైం అవుట్లైన్ వేసుకోవడం వల్ల చుట్టుపక్కల ఉన్న క్లాత్ అంతా అవుట్లైన్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు నీట్గా ఉంటుంది ఫ్లవర్.
ఫ్లవర్ కూడా బాగా కుచ్చు పెట్టినందుకు నీట్గా వచ్చిందండి. నార్మల్గా వేస్తుంటే కుచ్చు తక్కువగా వస్తుంది. ఇలా కుచ్చు పెట్టి క్లాత్ పెట్టడం వల్ల ఫ్లవర్ బాగా ఎత్తుగా కనపడుతుంది. ఇలాగే మళ్ళీ సెకండ్ ఫ్లవర్ స్టార్ట్ చేశాను. అది కూడా అలాగే ఫస్ట్ అవుట్లైన్ ఇచ్చి మళ్ళీ ఇలా రివర్స్ హోల్డింగ్ చేసి చేశానండి. చాలా జాగ్రత్తగా వేయాల్సి వస్తుంది. అయితే వర్క్ వేశాక నాకు చాలా బాగా అనిపించింది, అంత బాగా అనిపించింది. ఇంతకుముందు ఈ మోడల్ మగ్గం వర్క్లో మాత్రమే ఉన్నది. ఇప్పుడు మన కంప్యూటర్ వర్క్లో కూడా ఈ మోడల్ రావడం చాలా హ్యాపీగా ఉంది. ఈ డిజైను మన కంప్యూటర్ వర్క్లో అన్ని మగ్గం లుక్తో వస్తున్నాయి, ప్రతి ఒక్కటి మగ్గం వర్క్తో అన్ కొంచెం కూడా తగ్గకుండా మన కంప్యూటర్ వర్క్ వస్తుంది. చూడండి వర్క్ ఎంత నీట్గా వస్తుందో. ఫ్లవర్స్ కూడా చాలా బాగా ఉన్నాయి. మొత్తం టోటల్ కంప్లీట్ అయింది. ఫ్లవర్ ఇలా వచ్చింది చూడండి ఎంత బాగా ఉందో. నెక్ లైన్ కట్ వర్క్ వచ్చింది, చిన్న ఫ్లవర్స్, లీవ్స్, బ్యాక్ సైడ్ మొత్తం బుట్టీస్తో నిండిపోయింది. వన్ సైడ్ ఫ్లవరు, హ్యాండ్ కూడా చాలా బాగా వచ్చిందండి. హ్యాండ్స్ చూడండి ఎలా వచ్చింది హ్యాండ్. హ్యాండ్ వర్క్ కూడా చాలా బాగా వచ్చింది మొత్తం ఫ్లవర్స్తో. డిజైన్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా చేశానో కూడా కామెంట్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కామెంట్ పెట్టకుండా మర్చిపోవద్దు. Thank you, bye.